హాయ్ అండి, మామిడికాయ పచ్చి పులుసు అనొచ్చు, కానీ మామిడికాయ రసం అనే అంటాను. ఎందుకంటే కాల్చుకొని చేసుకుంటారు చాలామంది ఇష్టంగా. నేనైతే ఇలా ఉడికించి తీసుకుంటున్నాను మామిడికాయ రసంకి, చాలా బాగుంటుంది. పైన తోలు తీసేసి లేతగా ఉన్నాయి కాబట్టి నేను పిక్క తీసేసి అలా ముక్కలు కట్ చేసుకున్నాను. స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మీకు కారం ఎంత కావాలో అంత ఎండుమిర్చి ఉన్న మిరియాలు వేసుకోండి, బాగుంటుంది. ఓ రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసి వేయించి సైడ్ పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి మామిడికాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసి సైడ్కి తీసేసుకొని ముక్కలన్నీ కూడా సపరేట్ చేసుకుంటే త్వరగా చల్లగా అవుతాయి. ఆ వాటర్ కూడా పడేయొద్దు, మళ్ళీ దాంట్లోనే వేసుకుంటే మనకి రసానికి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మిక్సీ గిన్నెలో ఈ వేయించుకున్న నువ్వులు ధనియాలు అన్నీ కూడా వేసి ఒక్కసారి మిక్సీ పట్టుకొని మెత్తగా సపరేట్గా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కలన్నీ కూడా చల్లగా అయిన తర్వాత అవి కూడా మిక్సీ గిన్నెలో వేసి కొంచెం మనకి తురిమితే ఎట్లుంటుంది అలా మిక్సీ పట్టుకుంటే మనకి మామిడికాయ రసానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయినాయి. కొద్దిగా చల్లని వాటర్ వేసుకొని మెత్తగా అంటే మనకి తురుముకున్నట్టు పేస్ట్ చేసుకొని ఆ ఉడికించుకున్న వాటర్లో వేసుకోవాలి. మీరు పులుపు చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ పెట్టిన పొడి కూడా వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పొడి కొంచెం స్పూన్తో కానీ గరిటతో కానీ కొంచెం చేతిలో వేసుకొని చూడండి, పుల్లగా ఉందండి. అందుకని నేనైతే వాటర్ కొన్ని యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు పోపుకి అయితే రెడీ చేసుకుందాం. కొద్దిగా సాల్టు, స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సోంపు ఉన్న దినుసులు, ఎల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది. మీకు పసుపు కావాలంటే ఇలా పోపు వేగేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పసుపు వేసుకోవట్లేదు. ఇంగు వేసుకున్నాం కదా, చాలా రుచి అనేది పెరుగుద్దండి ఇంగువతోని. మనకి మామిడికాయ రసానికి మరింత టేస్ట్ ఇస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకొని బాగా ఒక రౌండ్ కలిపేసుకుంటే రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా అయితే ఉందండి. మనం నువ్వుల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నాము. అలాగే మెంతులు, మిరియాలు కూడా వేసుకున్నాము. చాలా బాగుంది. హాయ్ అండి, మసాలా క్యాప్సికమ్ కర్రీ అండి. బెంగళూరు మిర్చి అంటారు, దొడ్డు మిర్చి అంటారు, క్యాప్సికమ్ అంటారు. ఎట్లా పిలుచుకునే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనకి క్యాప్సికమ్ శుభ్రంగా కడిగేసుకొని లోపల ఇత్తులన్నీ కూడా తీసేయాలి. అలా రెండు పీసులతో కూడా వండుకోవచ్చు. నేనైతే చిన్నగా కట్ చేస్తున్నాను.
ఇలా కట్ చేసి అన్నీ కూడా సైడ్కి పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. లవంగ, యాలుక్కాయ, దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే నువ్వులు, కొబ్బరి ఎక్కువగా తీసుకోండి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మనకి సోంపు దినుసులు వేసుకున్నాను. ఉల్లిపాయలు సన్నంగా తరిగేసి వేసుకొని కరివేపాకు వేసుకొని వేపుకోవాలి. మిక్సీ గిన్నెలో ఆ నువ్వులన్నీ వేసుకొని కొద్దిగా చింతపండు, అల్లం వెల్లుల్లి వేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఎంత మెత్తగా మిక్సీ పడితే అంత టేస్ట్ అనేది వస్తుంది. నువ్వుల్లో కొబ్బరిలో ఉన్న ఆయిల్ కూడా మన కర్రీలో కలిసి చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ మొత్తం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఈ రుబ్బుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా మిక్సీ గిన్నె కడిగి ఆ వాటర్ కూడా వేసుకోవాలి. మనకి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను, కారము మీరు రుచికి సరిపడగా వేసుకోండి. సాల్ట్ చాలా చాలా బాగుంటుంది. అడుగంటకుండా స్టవ్ మీడియంలో పెడుతూ చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే మనకి క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఆయిల్ అంతా కూడా చూసారా పైకి వచ్చింది. ఈ కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ వేసేసి వాటికి మసాలా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ కానివ్వండి, బెండకాయ కానివ్వండి, సొరకాయ కానివ్వండి, మనకి త్వరగా ఉడికిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఇలా మన గ్రేవీ అంతా కూడా ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మనకి నువ్వుల్లో కొబ్బరిలో ఉన్న ఆయిల్ ఇలా కర్రీలో కనిపించాలి అనుకుంటే చాలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుద్ది, ఆయిల్ కూడా పైకి వస్తుంది. చూశారు కదా, లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. టేస్ట్ చేసేద్దాము. వావ్, చాలా చాలా బాగుందండి. చపాతీ అయినా రైస్ అయినా ఇంకా వేరే లెవెల్ అంత టేస్ట్ అయితే ఉంది. ఎవరైనా ట్రై చేయండి, చాలా బాగుంది. హాయ్ అండి, ఇవేంటో తెలుసు కదా, ఎవరికి తెలియని వాళ్ళంటూ ఉండరు అనుకుంటా. చాలా ఇష్టంగా తింటారు ఎండాకాలం వస్తే. ఇప్పుడు ఇవన్నీ కూడా ముంజులండి, తాటి ముంజులు అంటారు. చాలా విలేజ్లోనైతే ఒట్టిగానే మనకి చెట్టు ఎక్కి కోసుకుంటే దొరుకుతాయి. ఇక్కడైతే అమ్ముతారు కాబట్టి సిటీలో తీసుకున్నాము.
మనకి జ్యూస్ చేసుకొని తాగిన అలా ముంజులు తిన్నే సలవ చేస్తుంది అనుకొని చాలామంది ఎక్కువగానే తీసుకుంటూ ఉంటారు. కానీ ఆలుగడ్డ తింటే ఎవరికైతే పడదో, ఆలుగడ్డ తిన్నా గోంగూర తిన్నా కాళ్ళు చేతులు చాలామందికి వాతం వల్ల గుంజుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ ముంజులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకపోవడం మంచిదండి. ఎందుకంటే వాతం అండి ముంజులు. నేనైతే ముంజులు పాలు పోసి జ్యూస్ చేద్దాం అనుకున్నాను. ఇంతకుముందు ఒకసారి అలా చేస్తే చిక్కగా అయిపోయింది, మనకి అంత తాగబుద్ధి కాదనమాట. అందుకనే ఒక సపోటా, ఐస్ ముక్కలు, ఒక ముంజేసి వాటర్ పోసేసాను. పలచగా బాగుంది. ఎవరికైనా చేసుకొని తాగాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి. కానీ వాతం ఉండే వాళ్ళు మాత్రం ఆలు ఎవరైతే తీసుకోరో వాతం ఉందని అలాంటి వాళ్ళు ఇది కూడా అవాయిడ్ చేస్తే మంచిది. ముంజుల వల్ల విపరీతమైన వాతం అండి. ఒక్కసారి తిన్నారంటే అది రెండు మూడు నెలల వరకు కూడా కాళ్ళు చేతులు గుంజడం అనేది కొంతమందిలో కనిపిస్తుంది. వాతం ఎక్కువగా ఉండే వాళ్ళకి. వాతం లేని వాళ్ళు తీసుకోవచ్చు, కూల్గా ఉంటుందని కూడా అంటూ ఉంటాం కాబట్టి కొంతమంది బాడీకి పడదనమాట ముంజులు, ఎంత కూల్గా ఉన్నా పడదు. అలాంటి వాళ్ళు అవాయిడ్ చేయడం మంచిది. చూసారు కదా, ఇలా పలచగా జ్యూస్ చేసుకుని తాగితే బాగుంటుంది. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఇంకొక ఫ్రూట్ జ్యూస్ ఏదైనా చేసుకొని దాంట్లో వేసుకొని కూడా తాగొచ్చు, చాలా బాగుంటుంది. సపోటా తాటి ముంజలు జ్యూస్ అండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, చాలా చాలా బాగుంది. మా మనవరాల కోసం చేశాను, నేనైతే టేస్ట్ చేశాను, చాలా టేస్ట్గా అనిపించింది. ఎవరికైనా ముంజులు ఉంటే ఇలా ట్రై చేయండి ఒకసారి, సూపర్గా ఉంది. హాయ్ అండి, పనస తొనలు అయితే చేస్తున్నాను. మీ దగ్గర ఏమంటారో వీటిని. కప్పున్నర మైదా తీసుకున్న, ఒక చిటికెడు సాల్టు, నెయ్యి వేడి చేసి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. అది పిండి అంతా కూడా నేతిలో కలిసేటట్టు కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసి మన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనకి పనసతొనలు అనేటివి చాలా టేస్ట్గా ఇదే ప్రాసెస్తో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు మీరు కావాలంటే. ఇది మైదా పిండి కాబట్టి చాలామందికి మైదా ఇష్టం ఉండదు అనుకుంటే గోధుమ పిండితో కూడా సేమ్ ప్రాసెస్. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఆ పిండి ముద్దకు అద్ది మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మీకు ఆ పనసతొనలు అనేటివి ఏ సైజులో కావాలో ఆ సైజులో తీసుకోండి. నేనైతే చాలా చిన్నగా చేస్తున్నాను. నేను చూపిస్తున్న విధంగా చేసి చూడండి. మీకు షుగర్ ఇష్టం లేకపోతే బెల్లంతో కూడా చేసుకోవచ్చు.
ఇది ఇట్లా పొడుగులో మనకి చేసుకుంటే చాలా స్మూత్గా త్వరగా చిన్న చిన్నగా చేసుకొని ఇలా ఇటువైపు అటువైపు గట్టిగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోద్ది. చేత్తోనే ఫోల్డ్ చేసుకోండి చూపించిన విధంగా నేను అన్నీ కూడా చేసాను. ఆయిల్ లైట్గా వేడవ్వంగానే ఇవి వేసుకోవాలి. ఎందుకంటే మైదా పిండి కాబట్టి మనకి వేడి వేడి ఆయిల్లో వేసామనుకోండి కలర్ చేంజ్ అయిపోద్ది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. అందుకని మనకి స్టవ్ మీడియంలో పెట్టుకోండి. చక్కగా లైట్గా ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఆయిల్ చల్లగైన తర్వాత సెకండ్ రౌండ్ అనేది మళ్ళీ వేసుకొని వేపుకొని తీసేసుకోవాలి. షుగరు ఒక కప్పుడు వేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని తీగ పాకం అయితే కంపల్సరీ రావాలి. మనకి దీంట్లో కొద్దిగా యాలక పొడి అయితే వేసుకుంటున్నాము. యాలక్కాయల పొడి చాలా ఇష్టపడతారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇంట్లోనే ఏదో ఒకటి చేసుకుంటే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకి చాలా ఇష్టంగా తినేస్తారు. ఇట్లా ఇటువైపు అటువైపు ముంచేసుకొని షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. తీగ పాకం అయితే కంపల్సరీ రావాలండి, లేదంటే మెత్తబడిపోతాయి. మళ్ళీ రేపుడు ఎల్లుండి వరకు ఉండేసరికి మెత్తబడిపోతూ ఉంటాయి. కొద్దిగా పాకం అయితే మిగిలిపోయింది కానీ చూసారు కదా, చల్లగా అయిన తర్వాత షుగర్ అనేది మనకి పైన కనిపిస్తూ ఉండాలి, అప్పుడే వాటికి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, చల్లగా అవుతున్న కొద్ది కనిపిస్తుంది షుగర్ అనేది. అట్లా షుగర్ పేరుకుపోయి చక్కగా ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. బయట అయినా సరే మూత పెట్టకుండా సరే కరకరలాడుతూ బాగుంటాయి. చూసారు కదా, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ట్రై చేయండి.